బాస్ బర్త్డే రోజు రిలీజ్ చేస్తున్నారని చెప్పి ఆల్రెడీ మనం మాట్లాడడం జరిగింది.
అవునవునవును. యా.
సో are you అంటే ఎలాంటి స్టేట్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్?
చిల్ అంటే అట్లీస్ట్ సో హ్యాపీ. అంటే అట్లీస్ట్ సినిమా రిలీజ్ వరకు వచ్చింది. It's releasing, that is a big thing, that is a very big thing.
అంతే.
ఇప్పుడు ఈ కాలం సినిమాల్లో ఒక మంచి డేట్ దొరకడం, రిలీజ్ దొరకడం, గుడ్ రిలీజ్ దొరకడం is a big thing for me. So
So ఇప్పుడు ఇది ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు and whole 5 languages?
2 languages, Malayalam and Telugu.
Only Malayalam, Telugu.
Telugu ప్రస్తుతం.
Why? ఎందుకంటే ఇది ఒక సబ్జెక్ట్, కోర్ సబ్జెక్ట్ కదా, దీన్ని వేరే లాంగ్వేజ్లో ఒకేసారి ఎందుకు ప్లాన్ చేసుకోలేదు?
ఈ పాన్ ఇండియా మోజు నాకు లేదండి ప్రస్తుతం. సో ఈ సినిమా ఇక్కడ వర్కౌట్ అయితే బాగుంటే, it's a rooted film basically. మలయాళంలో కూడా ఎందుకు బేసికల్లీ అనుకున్నామంటే దర్శన అండ్ అనుపమ గారు మలయాళం యాక్టర్స్ కాబట్టి మలయాళం రిలీజ్ చేస్తున్నాం.
దర్శన గారు ఉన్నారు కాబట్టి.
ఏదైనా రీజనల్లా సక్సెస్ అయితే దాని తర్వాత స్లోగా ఎక్స్పాండ్ చేసి పెద్దగా చేయొచ్చు.
సేమ్ వే మలయాళంలో కూడా అక్కడ అలానే ప్రమోట్ చేస్తున్నారు దీని గురించి వెళ్ళి.
ఫస్ట్ యా మలయాళం వెళ్ళాం, కొచ్చి వెళ్ళాం, we are promoting the film in Malayalam also. Yeah.